రికి పుష్కరములు ఉన్నాయి సరస్వతి నది పుష్కరాలు పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమవుతున్నాయి మళ్ళీ ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాయి కానీ ప్రారంభం అవడం పద్నాలుగో తారీఖు నాడు రాత్రి పది ముప్పై ఐదుకి ప్రారంభమవుతుంది మే పద్నాలుగు వైశాఖ మాసం శుక్లపక్షం ద్వితీయ బుధవారం రాత్రి పది ముప్పై ఐదు నుంచి పది ముప్పై ఆరు మధ్యలో గురుగ్రహం బృహస్పతి గారు మిథున రాశిలో ప్రవేశించడంతో ఈ సరస్వతీ పుష్కరాలు ఆరంభవుతాయి సరస్వతీ నది పుష్కరములు ఆరంభమైన వెంటనే స్నానం చేయాలని కోరి కోన వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళాలో చెబుతున్నాం సరస్వతీ నది సంపూర్ణముగా కనబడేస్తారు బదరి బదరి దగ్గర మానా అనే ప్రాంతంలో ఈ సరస్వతీ నది మనకి కనబడుతుంది కొండల్లోంచి పుట్టినా అక్కడి నుంచే కనబడుతుంది మనకి అక్కడి నుంచి ఒక కిలోమీటర్లో రెండు కిలోమీటర్లో ప్రవహించాక బదరీనారాయణ పాదపద్మాల దగ్గర నదిలో కలిసిపోతుంది ఇంకా తర్వాత అలకనందులో కలిసిపోయి అంతర్వాహిని అయిపోతుంది కానీ పైకి కనపడదు కాబట్టి ఖచ్చితంగా సరస్వతిలోనే స్నానం చేయాలనే కోరిక కలిగిన వాడికి మొదటి ప్రాధాన్యం దేనికి ఇవ్వాలి మా నాయకు వెళ్ళాలి బదరీకి వెళ్ళి అక్కడ భీంపుల్ అని ఉంటుంది కదా అక్కడ స్నానం చేయండి ఏమైనా అంత దూరం వెళ్ళలేము ఆ చలిలో స్నానం చేయలేము మే నెలలో అనుకున్నటువంటి వాళ్ళకి రెండవ మార్గం కూడా చెప్పాను స్వామి పుష్కరిణి తిరుపతిలో ఉన్నది ఈ పుష్కరిణి సరస్వతికి మారు రూపు వెంకటాచల మహాత్మల్లో మీకు చెప్పాను శ్రీమన్నారాయణుడు స్వయంగా సరస్వతి నదికి నువ్వు పుష్కరిణి రూపంలో కలియుగంలో మానవుల్ని అనుగ్రహించని వరం ఇచ్చాడు కనుక అందులో స్నానం చేయండి ఆ తర్వాత ప్రయాగలో గంగా యమున సంగమం ఉందే అడుగున అంతర్వాహినిగా సరస్వతి ఉంటుంది కనుక అక్కడ కూడా స్నానం చేయచ్చు రాజస్థాన్లోని పుష్కరలో కూడా స్నానం చేయవచ్చు కానీ ప్రధానంగా ముఖ్యమైనటువంటివి అయితే మాన లేదా త్రివేణి సంగమం లేదా స్వామి పుష్కరి